దేవుని సేవలో దేవుని పనిలో హృదయపూర్వకంగా సామర్థ్యాన్ని బట్టి కాదు శక్తి కొలదిగా దేవుని ఆరాధించాలి చెప్పండి కూడా మందర గట్టి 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 గట్టిగా హాలయలోయా చెప్పండి గట్టిగా హాలయలోయా ఆ అన్న వెసలన్న గురించి మేము ఎప్పుడు అంటూ ఉంటాం అన్న గొంతు పోతుందేమో చూసుకోండి అంటూ ఉంటాం గుడాల పండుగలో కానీ లాస్ట్ సాటర్డే టైంలో వర్షపా టైంలో అన్న గొంతు పోతుందేమో కొంచెం చిన్నగా పాడండి అంటారు సరే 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 అంటాడు ఇక అక్కడ ఆరాధన ప్రారంభించిన తర్వాత గొంతు ఎటడి చిరిగిపోతుంటుంది చినిగిపోతుంటుంది ఆయన శక్తి కొలదిగా దేవుని ఆరాధిస్తుంటారు దైవ స్థాపం స్తోత్రం చెప్పడం అందరు గట్టిగా సామర్థ్యాన్ని బట్టి కాదు సామర్థ్యానికి మించి సామర్థ్యాన్ని బట్టి అందరూ సేవ చేస్తారు సామర్థ్యానికి మించి శక్తిని బట్టి కాదు శక్తికి మించి ఎవరు దేవుని సేవ చేస్తారంటే ఎవరి హృదయాల దేవుడు అత్యధికమైన సంతోషాన్ని నింపుతాడో వాళ్ళు సామర్థ్యానికి మించి చేస్తారు